బాబాసాహెబ్ అంటే ఆయన ఒక దేవుడితో సమానంగా పోల్చుకోవాలి మేమైతే రోజు ఉదయాలో ఒక బాబాసాహెబ్కు నమస్కారం పెడతాం పూజ చేసినట్టు ఆయన బాధలకు మేము నమస్కారం చేస్తాం అట్లాగే ఇవాళ ఓ ఎంపీ అభ్యర్థి అయినా ఓ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా ఒక జరిపి చెరిపోయిన రాష్ట్రపతి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ఎవరైనా ఇలా బడుగు బలహీన వర్గాలు అంటే దయచేసి ఎవరెవరు కాదు బడుగు బలహీన వర్గాలు అంటే అందరం అందరి ఇళ్ళకి ఒక నాయకుడు పెద్ద నాయకుడు వస్తున్నాడు అంటే వీళ్ళది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన దీక్ష ఎందుకు అంటే అది ఓటు హక్కు ఆ ఓటు హక్కు కల్పించి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కరే గారే కాబట్టి ఈ విషయాలు తెలియని వాళ్ళు ఇవ్వలేరు కానీ తెలియని వాళ్ళకి ఇంకా చాలామంది వాటి తెలిసే విధంగా మేము ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది అంబేద్కర్ ప్రభుత్వ భారత్ ఆధ్వర్యంలో గౌరవించుకునే ఈ కార్యక్రమానికి జర్నలిస్ట్ టీవీ తరఫున మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులకు ముందుగా ధన్యవాదాలు సాంబయ్య అన్నట్టు అంబేద్కర్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి వ్యక్తికి అంబేద్కర్ అంటే అంబేద్కర్ చేసిన ఈ దేశానికి చేసిన సేవ ప్రతి ఒక్కరికి తెలుసు అయినప్పటికీ మనం గొప్ప వ్యక్తులను వాటి మాటికి స్మరిస్తూనే ఉండాలి స్మరించినప్పుడే వారి యొక్క గొప్పతనాన్ని ఇంకా వెలుగులోకి వస్తుంది తరాలకు అందిస్తారు ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు అర్థమైపోయింది అంబేద్కర్ యొక్క జీవితాన్ని పరిశీలిస్తే ఎన్నో కష్ట నష్టాల పోతుంది ఆయన అనేది ఒక సరే అప్పుడు అంటరాని అనే పేరు చెప్పుకునే ఒక మహార కులంలో జన్మించి కేవలం చదువు ద్వారానే ఉన్నత విద్య ద్వారానే ఈ అంటరాని తరానికి అనేది రూపుమాపవచ్చు సమాజంలో ఉన్న ఈ జాడ్యాన్ని రూపుమాపాలంటే ప్రతి ఒక్కరు విద్యావంతులు కావచ్చు ఏ కలక్షతో ఆయన ప్రపంచంలో ఎవ్వరూ చదవని ఉన్నత చదువులు చదివి ప్రపంచంలో మొట్టమొదటిసారి డాక్టరేట్ మన భారతదేశంలో డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి ఆ కులాల నుంచి అంబేద్కర్ ఆయన చదివినన్ని పుస్తకాలు కానీ ఆయన చదివినంత అధ్యయనం కానీ ఏ దేశం కూడా ఏ దేశంలో ఉన్న వ్యక్తి కూడా చేయలేదు అందుకే ఐక్యరాజ్యసమిది కూడా ప్రపంచ మేధావిగా అంబేద్కర్లో గుర్తించడం జరిగింది అయితే అంబేద్కర్ యొక్క రాజ్యాంగం రాజ్యాంగం కారణంగా ఒక ముఖ్యమంత్రి భారతదేశాన్ని పాలించినటువంటి బ్రిటన్ కానీ లేకుంటే అగ్రజ్యం అనుకునే అమెరికా కూడా మహిళలకు ఓటాకేయాలి కానీ భారతదేశంలో ప్రస్తుత వచ్చిన వెంటనే మహిళలకు ఒక సమాన హక్కులను అదే ఓటు హక్కులు కల్పించినటువంటి మహనీయుడు అంబేద్కర్ ఒక మహిళనే కాదు ఈ సమాజంలో ఎవరైతే దాడిత పీడిత ప్రజలు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసమే ఆయన జీవితాంతం కూడా ఆయన జీవితాన్ని అర్పించేట్టు అలాంటి మహానీయుల్ని ప్రతిరోజు వాళ్ళు మరించుకోవాలనే అంబేద్కర్ ఆశయాలను ఇంతకుముందు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మీ వెంట మేము ఉంటామని భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి బాబాసాహెబ్ ఖాటర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను విశ్వవ్యాప్తం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రభుత్వ భారత ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం అంబేద్కర్ అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం విధంగా అభినందించదగ్గ విషయం వారు చేసిన సేవలు గత తరానికి ఈ తరానికి తెలియదు కావు కానీ ఆయన సేవలను భవిష్యత్ తరాలకు అందించాలి ఆయన సేవలను ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు సాగాలి మన భారతదేశ కీర్తిని మరింత దాటి చెప్పాలనే ఒక గొప్ప సందర్భంతో ఈ కార్యక్రమం చేయడం అభినందనీయం ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా ఉన్న వారందరికీ జామన్న గాలి నారాయణ నీళ్ళందరి మిత్రులందరికీ పేరు పేరును మా జిల్లా యూనియన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జామన్న చెప్పినట్టు సంపూర్ణ చెప్పినట్టు అంబేద్కర్ ఒక వర్గానికి చెందినవాడు కాదు అందరి వాడు అందరి మేలు కోసం తాపత్రేయపడ్డవాడు తన జీవితాన్నే పణంగా పెట్టి ఎన్నో దేశానికి సేవలు చేసి ప్రపంచ మేధావిగా గుర్తింపు పడ్డ అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా తక్కువే నిజంగా ఆయనే లేకుంటే ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారంలో వాటా ఇతరాత్ర హక్కులు ఏవి దక్కేవి కావు అనేది మనం కంఠపరంగా చెప్పచ్చు ఆయన చేసిన చట్టాలు రాజ్యాంగ పరంగానే ఇల్లా బడుగు బలహీన వర్గాలకి వాళ్ళంతా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యులు అవుతున్నారంటే నిజంగా ఆయన చదవచ్చు ఇలా బడుగు బలహీన వర్గాల కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి కొన్ని స్థానాలను కేటాయింపజేసి ఆయా స్థానాల్లో వారే పోటీ చేయాలి వారికే అవకాశం ఉండాలి అనేది ఒక గొప్ప సంకల్పం అంటే ఆ రోజు ఆ రోజు ఆయన అప్పటి పరిస్థితికి అనుగుణంగా కాకుండా భవిష్యత్ తరాలకు ముందు చూపులతోటి ఎట్లా ఉంటుంది పరిస్థితి ఎలా ఉంటుంది ఆ పరిస్థితికి అనుగుణంగా మనం ఎలా తయారు చేయాలి రాజ్యాంగాన్ని అని చెప్పేసి రాజ్యాంగాన్ని తయారు చేసిన మహనీయుడు నిజంగా ఆయన మేధాశక్తికి మనం ఇంకొకసారి ఆలోచిస్తే ఆయన అంత ఆ కాలంలో ఇంత మేధాశక్తి ఎలా వచ్చింది అనేది నిజంగా చెప్తున్న ఒక సందర్భంలో అందుబాటు ఆయన ఒక చిన్న అనగారిన వర్గంలో పూర్తి అంటరానితనం ఆ కుల వివక్షను కల్లారా చూసిన వ్యక్తి అలాంటి నాకు వచ్చిన సమస్య నాకు వచ్చిన పరిస్థితి ఇతరులకు రావద్దు అని చెప్పేసి ఆయన ఎంతో కష్టపడి నిజంగా చెప్తున్న అనగారణ వర్గాల కోసం ఆయన తాను త్యాగం చేయడానికైనా సిద్ధపడ్డ అంబేద్కర్ నిజంగా